CMR Jewelry Dasara Diwali Dhamaka offer. Flat 6% VA on gold jewelry. Offers only in Kakinada, Rajahmundry, Eluru.
Pawan Kalyan మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. అగ్ని పరీక్షకెళ్ళినప్పుడు ఫస్ట్ కూడా నేను అలాగే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
నేను ఎవరన్నా కనెక్ట్ అయ్యి కొంచెం క్లోజ్‌గా మాట్లాడి నాన్న అని సంబోధించి ఏకవచనంతో పిలిచిన వ్యక్తి ఎవరన్నా ఉంటే that is Kalyan.
హ్మ్.
ఎందుకనంటే నేను ఒక గ్రేట్ పేట్రియాటిజం ఉన్న మనిషిగా ఈ గ్రేట్ పీపుల్ ఎవరైతే ఉంటారో మన కంట్రీ కోసం సర్వ్ చేసే ఎవరైనా సరే I have very great respect.
హ్మ్. హ్మ్.
Army person అనగా నాకు రెస్పెక్ట్ కలిగింది.
హ్మ్.
రెండు, పేరు పవన్ కళ్యాణ్ అని తెలియగానే ఆటోమేటిక్‌గా ఆ వైబ్.
హ్మ్.
ఎందుకని not as an real hero.
హ్మ్. మరి ఇందాక ఓన్లీ Kalyan అన్నారు. పవన్ కళ్యాణ్ కాదన్నారు.
ఆయన అసలు పేరు పవన్ కళ్యాణ్ పడాల.
హ్మ్.
షో ఫార్మాట్‌లో షోలో
అంటే ఇప్పుడు అంటే ఆ పవన్ కళ్యాణ్ పడాలా అంటేనే మీరు గుర్తుపట్టి చెప్తారా? లేకపోతే చెప్పరా?
ఇప్పుడు అదే కదా! ఇప్పుడు అక్కడ షో మొత్తం మీరు చూసుంటే షోలో ఆయన పేరు ఏంటంటే కళ్యాణ్.
ఆ! ఆ!
కళ్యాణ్ అని సంబోధించి పిలుస్తారు.
ఆ!
సో, క్లారిటీ ఆఫ్ స్పీచ్ ఉంటే నాకు క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటది. ఎలా అంటే మీరు పవన్ కళ్యాణ్ అనగానే పవర్ స్టార్ అలా కాదు కదా!
మీరందరూ కళ్యాణ్ అంటారు. నేను పవన్ కళ్యాణ్ అంటాను. ఆయన పేరు కాదు కదా! ఆయన పేరు అదే కదా!
కాదు. కాదు. షోలో తన పేరు తను పెట్టుకుందే కళ్యాణ్ పడాల.
హ్మ్.
కళ్యాణ్ అనే పిలుస్తారు. బిగ్ బాస్ అనౌన్స్ చేసినప్పుడల్లా కళ్యాణ్.
హ్మ్.
అలాగే పవన్ అనగానే డీమన్ పవన్.
హ్మ్.
డీమన్ అని కూడా పిలవరు.
హ్మ్.
పవన్ అని పిలుస్తారు.
హ్మ్.
క్లారిటీ ఆఫ్ స్పీచ్ ఉంటే క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటది నాకు.
ఓకే.
అది. సో, కాబట్టి కళ్యాణ్‌ని నేను ఆ క్లోజ్‌గా ఉన్నాను కాబట్టి క్లోజ్‌గా నాన్న అని పిలిచాను.
కళ్యాణ్ కూడా మీతో మంచిగుండేవాడా?
నేను మంచి చెడు అని ఏం లేదు. అక్కడ కళ్యాణ్‌తో నాకు ఆ వైబ్ ఉంది. కానీ అగ్ని పరీక్ష చివరిలో కళ్యాణ్ కొంచెం మాట్లాడింది నాకు నచ్చలేదు.
ఇది యాక్చువల్లీ ఇదే కళ్యాణ్ బిగ్ బాస్ హౌస్‌లో మిమ్మల్ని ఎందుకో హరీష్ గారు కెమెరాస్ కోసం నటిస్తున్నారు అని అనిపిస్తుంది అని చెప్పి ఆయన స్టేట్మెంట్ పాస్ చేశారు.
కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేశా. అది తను అనుకుని ఉండొచ్చు యాక్చువల్‌గా. బట్ రియాలిటీ నాకు తెలుసు.
లోపల ఉన్న ఆయనకనిపించింది.
అది
మీరు నమ్ముతున్న ఆయనే మీకు అంత పర్సనే మిమ్మల్ని ఆ మాట అన్నారు.
నేను ఆయనకి తనుజాతో ఏదైనా ఎఫైర్ ఉందని అన్నానా? అనలా కదా!
ఆ!
నేను రాబోయే కాదు, రాబోయే టైం అనాలంటే ఎన్నైనా అనొచ్చు.
అనలేదంటున్నారు, అనేస్తున్నారు. <laughs> ఆ! ఆ!
నాలిక నరం ఉండదు కదా శివ, ఎన్నైనా అనుకోవచ్చు.
ఆ! ఆ!
మనం అనుకునే అన్నీ కూడా కరెక్ట్ అవ్వదు కదా!
హ్మ్.
ఇప్పుడు నేను అదే చెప్తున్నా.
హ్మ్.
ఉదాహరణకి అక్కడ అందరూ ఒక రకంగా పోర్ట్రే అయ్యి వచ్చి తనుజాని కళ్యాణ్‌ది కలిపి ఒకటి నడిపిస్తున్నారు చూపిస్తున్నారు. ట్రయాంగిల్ కాదు 4 యాంగిల్స్ కనబడుతున్నాయని రకరకాలు అన్నారు. కానీ నేను అన్నానా?
హ్మ్.
ఎందుకు అనలేదు?
హ్మ్.
నాకు క్లారిటీ ఉంది. ఏంటంటే నాకు తెలియనప్పుడు కన్ఫర్మేషన్ అయినప్పుడు నేను మాట్లాడను.
హ్మ్.
తర్వాత నేను తనుజాను కళ్యాణ్ దగ్గర మాట్లాడినప్పుడు కూడా తనుజ క్లియర్‌గా చెప్పారు.
హ్మ్.
నాకన్నా చాలా చిన్నోడు.
హ్మ్. హ్మ్.
ఓకే. నాకు ఇష్టమైతే నేను ఎలా చూపించాలో ఏజ్‌తో సంబంధం లేకుండా ఏదైనా చెప్తాను అది ఇది అని అన్నారు.
హ్మ్.
సో చూసారా, నేను వేగ్గా అనిపించింది ప్రూఫ్ లేకుండా మాట్లాడను.
హ్మ్.
కళ్యాణ్ అలా అనుకున్నారు, అలా మాట్లాడుండొచ్చు.
హ్మ్.
అది తన ఆలోచన అంతే.
హ్మ్.
రైట్ రాంగ్ మీరు ఒకటి అనుకుంటారు, నేను ఒకటి అనుకుంటాను. కానీ వాస్తవం వేరు ఉంటుంది కదా!
హ్మ్.
ఆ వాస్తవం ఎవరు తెలుస్తుంది?
హ్మ్. హ్మ్.
నాకే తెలుస్తుంది.
హ్మ్.
సింపుల్.
ఏదైనా ప్రూఫ్ ఉంటేనే మాట్లాడతా.
చాలా వరకు ప్రూఫ్తోనే మాట్లాడతా, కొన్నిసార్లు కన్విక్షన్తో మాట్లాడతా.
హ్మ్. ఓకే. ఒప్పుకున్నారు. ఏదైనా ఒప్పుకుంటే మరి ఇంకేం చెప్పలేం. యాహ్! ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తా అన్నారు.
ఇస్తున్నారా? హౌస్‌లో ఇచ్చారా ఎవరికైనా?
ఇవ్వలేదా?
తనూజ గారికి ఇచ్చారా?
ఎంత తేడా వచ్చినా తనుజ గారైనా మాట్లాడాను కదా!
తనూజ గారు అంటే రెస్పెక్ట్ ఇవ్వడం కాదు హరీష్ గారు.
అని ఏం చేశాను?
ఎవరికైనా ఒకళ్ళ పేరు పెట్టి వాళ్ళు గారు అంటే అది రెస్పెక్ట్ కాదు.
కాదు కాదు. ఏం చెప్పాలి?
ఆ!
నేను ఎంత పర్ఫెక్ట్ అంటే ఆ విషయం చెప్తాను.
హ్మ్.
తనుజ అనే ఒక పేరు నాకు పర్సనల్ లైఫ్‌లో చాలా ఒక Precious thing.
హ్మ్. హ్మ్. Okay.
Okay. అది తనుజ గారికి కూడా చెప్పడం జరిగింది.
ఓకే. మామూలు బయట అందరు ఆడోళ్ళకి ఇస్తారా రెస్పెక్ట్?
బట్ ఆఫ్ కోర్స్.
మరి బయటకొచ్చాక ఒక ప్రెస్ మీట్‌లో ఒక ఆమె గుండంకులు అనంగానే ఆమె బండామె అన్నారు. అది రెస్పెక్టా అండి? ఆడోళ్ళకి ఇచ్చే రెస్పెక్టే అదా?
అసలు ఆమె గుండంకులని అనలా, క్లియర్‌గా చెప్తాను.
హ్మ్. అదే గుండంకులనే ఎందుకు అలా పిలిచారు అని అడిగింది.
ఆ! ఆ! అది నేను వివరంగా చెప్తాం శివ.
క్వెషన్ అడిగాను. హ్మ్. అహా! ఏదైనా వివరణ ఆయన బండామె అని అనడం అలా చెప్పొచ్చా?
వివరంగా చెప్పుకుందాం కదా! వివరంగా చెప్తాను.
అలా అనొచ్చా?
అరే ఆఫ్ కోర్స్ నేను చెప్తున్నా.
హ్మ్. ఇప్పుడు మిమ్మల్ని లోపల హౌస్‌లో అలా అన్నారు అని అడిగిన ఆమెకి, ఆమెని ఎవరు అనలేదు కదా! ఆమెకి మీరు బండామె, సోడా బుడ్డి కళ్ళద్దాలు ఆ టైప్ అనొచ్చా?
అనొచ్చు శివ. శివ నేననలా, మీరన్నారు శివ.
ఆ!
మరి ఎలా ఉంది ఇది?
ఆ!
బౌన్సర్‌లా ఉందా? మరి నన్ను మాట్లాడిస్తే చెప్తాను వాస్తవం ఏంటో.
ఆ! సరే చెప్పండి. ఆ!
ఓకేనా?
నేను అన్నాను. మీరన్నది నేనన్నాను.
అసలు నేను ఏమన్నాను మీకు ముందు తలా తోక లేకుండా మొత్తం ఒకటే మాట్లాడతా, మొండి ఒకటే కాదు కదా!
సరే. నేను క్వెషన్ అడిగాను. నేను క్వెషన్ అడిగాను.
క్వశ్చన్కి ఆన్సర్ నేను వివరంగా చెప్తున్నా కదా!
నేను వింటాను. నేను వినట్లేదా? మీ మాటలు వినట్లేదా? నేను ఆపేస్తున్నానా?
వినాలి కూడా. వినాలి. వినలేకపోతే మళ్ళీ షుగర్ అనుకుంటా నేను.
నేను వింటా. నాకు షుగరు లేదు, బీపీ ప్రెజెంట్ దేవుడి దయ వల్ల ఏం రాలేదు.
నీకు షుగర్ నాకు పొగరెక్కువ. అదే సారీ జోక్ ప్రాస్ కోసం వాడాను.
అహా! <coughs> హ్మ్.
సరే ఒకటి ఏంటంటే ఇప్పుడు నాకు రాగానే నేను, మీరు చూసారు లేదా, ఆ రోజు నైట్ 11:30కి నన్ను వదిలేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ 11, 11:30కి నన్ను, మీకు తెలుసుగా ఫార్మాట్ ఎలా ఉంటుందో, హౌస్ దగ్గర వదిలిన తర్వాత నేను ఎక్స్పెక్ట్ చేయాలి ఎవరు వస్తారని.
అవునవునవునవును.
కాలనీలోని ఎవరు కూడా అడగ, అరే అంతమంది వచ్చేప్పుడు ఓవర్వెల్మింగ్ ఉంది. నేను హరిత ఆ రోజు నెక్స్ట్ రోజు మార్నింగ్ 5 వరకు మాట్లాడుకుంటూనే ఉన్నా, పడుకోలే.
హ్మ్. హ్మ్.
5, 6 పడుకున్న తర్వాత మళ్ళీ 9కి మేలుకు వచ్చేసింది. ఇలా ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ అని అంటే నాకు వేరే ఛానల్ వాళ్ళు ఏమన్నారంటే ఇవాళ వద్దండి తర్వాత రోజు పెట్టుకోమన్నా కూడా, లేదు సార్ ముందే కావాలి కావాలని అంటే, సార్ గ్యాదర్ చేస్తానంటే బ్యానర్ అది ఇది అన్నా కూడా బ్యానర్ కూడా కాంప్రమైజ్ అయ్యి సరే మీరు ఆర్గనైజ్ చేయండి అని చెప్పి ప్రెస్ మీట్ అని చెప్పి శివ వచ్చిన తర్వాత నాకు ఈ కాలు 21 రోజు నుంచి నాకు ఇదిగో దీనికి ఈ ఫింగర్ సంబంధించిన సెన్సేషన్ తెలియట్లా.
హ్మ్. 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 హ్మ్.
నేను డాక్టర్ దగ్గర కూడా వెళ్ళా.
హ్మ్.
ఇది ఇది బట్టలు వేసుకుని స్నానం చేయడానికి కూడా వీలు కుదరట్లా, ఇది నాకు ఇది నొప్పుడుతుంది.
హ్మ్. హ్మ్.
అయినా సరే ప్రెస్ అంటే మీడియా అంటే ఎంతో గౌరవించి దానికోసం నేను వచ్చే దారి ప్రాసెస్లో కూడా గూగుల్ మ్యాప్ రాంగ్ చూపిస్తే స్నాక్స్ తీసుకుని వస్తుంటే కారుకి కూడా దెబ్బ తగిలినా కూడా వచ్చా నేను.
హ్మ్.
నన్ను మీరు సెలబ్రిటీగా నేను ఫీల్ అవ్వట్లేదు శివ.
హ్మ్.
ఓకే, బట్ నేను ఒక హౌస్లోకి వెళ్ళి వచ్చాకంటే సెలబ్రిటీగా ఫీల్ అవుతున్నారు, ఏదో లైఫ్లో సాధించాను, నేను అదే ఇంకేం సాధించాల.
హ్మ్.
నేను గెస్ట్గా అయితే చూడాలి కదా, గెస్ట్ కన్నా మించి హ్యూమన్ బీయింగ్ కదా, మీరు పిలిచారు కదా, మీరందరూ చాలా నేను రెస్పెక్ట్ ఇచ్చి వచ్చాను కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు మనందరం మెచ్యూర్డ్ పీపుల్ అవునా కదా?
హ్మ్.
నేను ఆ ప్లేస్లో ఉంటే ఎలా అడుగుతా అంటే ఆ క్వశ్చన్ ఎలా అడగచ్చు, ఫ్రేమ్ చేయాలని నేను చెప్తాను. నేను క్వశ్చన్ ఎలా అడగచ్చు అంటే మీడియా వాళ్ళు అంటే జర్నలిజం కొంచెం ఎథిక్స్ వాల్యూస్ ఫాలో అవ్వాలి అవునా కదా?
హ్మ్. హ్మ్.
ఆ జర్నలిజం వాల్యూస్ మర్చిపోయి నాకు తర్వాత తెలిసింది ఆమె ఫ్రంట్ లైన్ మీడియా కూడా కాదంట, ఆమె ఎవరో యూట్యూబ్ ఛానల్ ఏదో అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ యూట్యూబ్ ఛానల్ చేసేది మీకు కూడా తెలియదు ఏంటి, ఇవాళ రోజు ఇవాళ రేపు వైరల్ అవటం కోసం, హైప్ కోసం ఏదో ఒకటి మాట్లాడటం, ఇష్టం వచ్చి కాంట్రవర్సీ కోసం ఏదో చూస్తుంటారు, రకరకాల క్వశ్చన్స్ అడుగుతారు కదా.
అవును. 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 అవును.
ఎన్నిటికన్నా మించి అలా సంపాదించుకున్న డబ్బులు అలాంటి ఫేమ్ వంట పడుతుందా శివ?
హ్మ్.
ఒక విషయం మానవత్వం ఉంటుందా శివ? నేను మనిషిని కదా.
హ్మ్.
అరే నేను ఇంట్లో ఏం జరిగిందో నేను మనోవేదన గురవుతున్నా 30 రోజుల నుంచి మిమ్మల్ని గౌరవించి వచ్చాను నేను గెస్ట్గా.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, మీరు అందరూ వచ్చాను, నేను మైకులు మీద పడిపోతున్నారు, ఇలా పెట్టారు కదా, మీకు కూడా మానవత్వంతో ఉండి అరే నేనైతే ఏం అడిగాను తెలుసా, సార్ మీకు ఇంట్లో మీకు కొన్ని పరిస్థితులు ఎదురైనాయి కదా, మీరు చాలా బాధపడ్డారు, మీకు తెలుసో లేదో బయటకు వచ్చినాక ఆ విషయం మీద మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, చాలా వైరల్ అయింది, మీకు తెలుసో లేదో ఆ పదం ఇదండి, మీ అసలు లోపల ఏం జరిగింది, అసలు ఏం జరిగింది, అసలు ఇలా రావడానికి కారణం ఏంటి అని అడిగి తెలుసుకుంటాం ఒక పద్ధతి.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా మీకు జుట్టు ఉంది కదా, జుట్టు ఉన్నాక మీరు మీ గుండె అయితే కాదు కదా, మరి గుండె అంటే మీకు ఎందుకు ఫీల్ అవుతున్నారు, ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏంటి, ఎందుకు ఫీల్ అవుతున్నారు అన్నప్పుడు కొన్నిసార్లు ప్రాక్టికల్గా చెప్తేనే అర్థం అవుతుంది, థీరీ కాదు.
హ్మ్. హ్మ్.
నేను 30 రోజులు ఎన్ని గంటలు రియల్గా ఒక మనిషి పెద్ద పెద్ద కన్నా కూడా దాన్ని జస్టిఫై చేసేసిన మనుషులు ఆమెని 30 సెకండ్లు ఉదాహరణ కోసం, ఎగ్జాంపుల్ కోసం నేను వెంటనే మీరు చూసారు లేదంటే మీరు బండగున్నారు కదా, లావుగున్నారు కదా, భూతద్దాలు కదా, ఓకే ఆంటీ అని అన్నప్పుడు నేనేం పెయిన్ అంటే sir tasting your own medicine, నేనేం పెయిన్ ఫీల్ అవుతున్నాను ప్రాక్టికల్గా, నేను ఎందుకు మీరు అలా ఫీల్ అవుతున్నారంటే ఆ ఫీలింగ్ ఎందుకు అలా వస్తుందో తెలియచేయడం కోసం అన్నప్పుడు పాపం ఆమె ఫీల్ అవ్వాల అని పక్కన ఒక మనిషి లేచి స్టాండ్ తీసుకుని అలా అలా అంటారు, అది ఇది ఆడవాళ్ళని అది ఇది అన్నప్పుడు excellent, I respect that person.
ఇప్పుడు హరీష్ గారు. హ్మ్. అలాగన్న అవును. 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 ఆ! హ్మ్.
ఎందుకంటే ఆ స్టాండ్ తీసుకునే వాళ్ళు సొసైటీలో అవసరం, తీసుకున్నారు కదా స్టాండ్.
హ్మ్.
నేను సరదాగా జోక్గా నేను ఆ అన్నంతసేపు కూడా నాలుక నుంచి ఆమె తెలుసుకోవాలి ప్రాక్టికల్గా నా భావం ఏంటో అని ఒక భాష వాడ లోపల నేను ఫీల్ అవుతేనే బాధపడతారే, సారీ ఫీల్ అవుతూనే తన ఏంటి ఒక ఉదాహరణ పెడితేనే 30 సెకండ్స్లో అలా ఫీల్ అయ్యారే, మరి 30 రోజులు కదా శివ.
హ్మ్. అదే మీరన్నది రైటే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ఫీలింగ్ ఆమె అడిగిన క్వశ్చన్ ఆన్సర్ నేను ప్రాక్టికల్గా తెలియజేశాను థీరీ బోధులు.
ఓకే. ఇప్పుడు హ్మ్.
తర్వాత ఇంకో విషయం తెలుసా, ఆమె పిలిచి ఆమె అంతమంది జనం తర్వాత వచ్చి మీదకి వచ్చినా కూడా నా చుట్టూ గుమ్మి గుడిసినా కూడా ఆవిడ ఎక్కడున్నారు ఎతికి ఎతికి పిలిచి ఆమె, అమ్మ you are very cute, okay, I'm extremely sorry, నేను జస్ట్ మీకు తెలియచేయడం కోసం ఉదాహరణ కోసం అక్కడ కూడా చెప్పా, ఉదాహరణ చెప్తేనే అక్కడ మళ్ళీ మీడియా కాడ వాడేశారు, ఈ డబల్ స్టాండర్డ్స్ వద్దు శివ, అంతా మీడియానే కదా, మీడియా అంతా ఒకటే అయిపోద్ది కదా, అందరు కలిపి ఒకటే ఇంటర్వ్యూ ఇస్తారు, తీసుకుంటారా?
హ్మ్. హ్మ్.
తీసుకోరు.
హ్మ్.
అప్పుడు ఏంటి అది?
హ్మ్.
తర్వాత వీళ్ళందరూ అక్కడ నిజంగా ఇంటర్వ్యూ అయిపోయేటప్పుడు అందరూ ఎంత ఇష్టపడ్డారు తెలుసా నన్ను, సార్ ఈ హ్యూమర్ ఎక్కడ ఎందుకు మిస్ అయిపోయింది, ఎందుకు కనపడలేదు, భలే నిజంగా.
హ్మ్.
తర్వాత నా ఆర్గనైజ్ చేసిన అతను అన్నారు ఏం తెలుసా, సార్ ఇప్పుడు ఇంతమంది లేడీస్ వచ్చారు కదా, ఇప్పటివరకు మేము ఇంత నవ్వుతాం, కొంతమంది లేడీస్ మేము చూడలేదు, చాలా బాగుందన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేనా? సో that is me. అది చెప్పట్లా హార్ష్ రియాలిటీ. నేను కషాయంలో ఉంటా, నా భావం అర్థం చేసుకోవాలంటే భాష స్టార్టింగ్ ఏ అనేది అర్థం చేసుకోవాలి, అలాగే జెడ్ ఏముందో కూడా చూడాలి కదా.
హ్మ్.
ఇది జరిగింది.
హ్మ్.
ఇప్పుడు దాన్నే పెట్టుకుని వాళ్ళు నన్ను ట్రోల్ చేస్తూ నా మీద శవం మీద పేలాలు ఏరుకుంటున్నట్టు ట్రోల్ చేస్తూ అదే తమ్నేలు పెట్టేసేసి లైఫ్లో డబ్బులు సంపాదిస్తున్నారు, వ్యూస్ సంపాదిస్తున్నారు, ఆ లైఫ్ లీడ్ చేస్తున్నారు శివ.
హ్మ్. హ్మ్.
నేను ఆ లైఫ్ లీడ్ చేయను. నా ఛానల్ మీరు చూడండి ఒకసారి, హరిత హరీష్ ఛానల్లో నేను ఇన్ని ఎథిక్స్ వాల్యూస్ ప్రిన్సిపల్ తమ్నేల్ కూడా రాంగ్ తమ్నేల్ పెట్టాను.
హ్మ్.